సోమవృతులు చేయటం అది దాని దాన్ని సహాయం అందించడం వాళ్ళు చేసుకునే వృత్తులకి ఇచ్చే డబ్బులు ఉపయోగపడతాయి అంతేగాని దాన్ని ఇచ్చే పదిహేను వేలకి పదివేలకి తమ్ముడు రాష్ట్రం నాశనం అయిపోయింది అందరికి తెలుసు కానీ తెలుసులే అందరికీ సరేనా పిల్లలు పల్లెలో పిల్లలు ఒక్కడ కూలి పిల్లలు అడిగాల పడిపోతా నీకు పిల్లలు పనికి రావాలంటారా మరి నాయన కూలి ఎవరు చేస్తున్నారు ఇప్పుడు పెద్దలు పనికి వెళ్తారు పిల్లలు చదువుకోవాలండి మీరు కదిలించుకొని అడిగి మళ్ళీ మీరే మర్యాద మాట్లాడమంటే ఎట్లా కదిలించుకుంది ఎవరు ప్రశాంతాన్ని నేను నిద్రపోతున్నా చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం బాగుపడింది పద్నాలుగు సంవత్సరాలు వచ్చారు అందరు తెలుసు బాగు చేయడం మామూలుగా చేయలేదు నాతో ఎవరండి ఎవరు వాదిస్తుంది అడుస్తున్నాడు ఎవరక్క నన్ను అంటున్నారు వాళ్ళు సవార్ బోతులు చేసి పార్నుకి ఏ కుల పోలని ఆడబెట్టాలి ఆడబెట్టకుండా కులం ఇదే మాట బయట మాట్లాడితే నే పేరు మీ పేరు బాలి సెట్ కిషోర్ రెడ్ కాదు కదా ఏ రెడ్ అయితే ఏమైంది ఏదైతే ఏమైంది మీ పార్టీ అన్నట్టు మాట్లాడతాదే పార్టీ ఏ కులాంది ఏ మాతం అందని చూడండి ఇచ్చిన చెప్పిన చేస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్ సరే ఊర్లో వెళ్తే తెలిసిద్ది మూడు నెలలు ఆగండి రాడు రాడు మీకు అంతా దించుతాము మూడు నెలలు అయితే మీకు ఈ గర్వం అంతా దిగిద్ది పూర్తిగా ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై మూడు సీట్లు కూడా మిగతా చాలే చాలే లేదు ఊరుకున్నాం కదా నేను ఊరుకుంది వచ్చి మీరు గదిలించుకుంది ఏది గదిలించుకునేది మరి అప్పుడు ఏంటిది ప్రశాంతాన్ని నిద్రపోతున్నా కదా నేను నేను పాటలు పెట్టుకుంటే నీకేంది గిట్గా పెడతాను కండక్టర్ గారి కట్రోల్ ఎందుకు ఇచ్చారు అసలుకి

ఇన్ఫోసిస్ విప్రో రాష్ట్రాన్ని ఇవన్నీ అక్కడ వైజాగ్ లో చాలా జరిపోద్ది మరి ఇంకేం కావాలి మీరు అడుగుతుంది అదే కదా కంపెనీలు కంపెనీలు రావట్లేదు విశాఖపట్నం రావాలా అడవికి వచ్చి చేస్తాడు అమరావతికి వచ్చిన ఒక కంపెనీ అని చెప్పు అమరావతి అక్కడ ఎవరు ఉన్నారండి పొలాలు తప్పితే కమ్మ మూడు పంటలు పంటే పొలాలను నాశనం చేసి ఐటీ కంపెనీలు బిల్డింగ్ ఎక్కువ మాట్లాడు ఒక తమ్ముడు చంద్రబాబు నాయుడు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది ఆయన లేకపోతే బస్సులో కూడా ఉండేవాడు కాదు ఏ

కాదు అభివృద్ధి ఏం చేశారు పోర్ట్ ఏరియాస్ అటు వచ్చినాయి మరి పోర్ట్లు కడితే సరిపోద్ది ఇంకేం చేశారు ప్రాజెక్టులు దేవట్లేదు వెలుగ ప్రాజెక్టులు వెలుగొండ ప్రాజెక్టు కావాలి వెలుకొండ రైతులకి ఎవరి రైతులు అసలు వాళ్ళంతా ఐటి బాగా వస్తాయి తమ్ముడో నీకు తెలియదు ఏ కులపోయినట్టు చూడాలి అట్నే చూడాలా ఇట్లా చేసే చేసే ఇరవై మూడు సీట్లు కొచ్చారు ఇంకా చేయండి అట్లనే మర్యాదగా మాట్లాడు మూడుకొస్తారు అష్ట నాశనం చేసి మళ్ళీ మాట్లాడుతున్నాం ఇంకా స్కూల్స్ ఎంత డెవలప్ అయినాయి కాదు పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేశారు ఎప్పుడైనా డెవలప్ నవ్వుతారండి టీడీపీ స్కూల్స్ కడితే సింగపూర్ అయిపోద్దా చదువుకుంటే అవి పిల్లలు స్కూల్స్ అంట గవర్నమెంట్ స్కూల్ ఎట్లా చూడాలి అట్నే చూడాలి తమ్ముడు కాదు ఒక ఊరికి ఏమేం కావాలి స్కూల్ హాస్పిటల్స్ ఇవే కదా రాష్ట్రాన్ని నాశనం చేసి సైకోపాలం తప్పితే కాదు ఇదే పని ఇదే పని ఉంటారు టికెట్లు వేసుకొని కాస్త మర్యాద మాట్లాడతాం ఏంటి మర్యాద ప్రశాంతంగా పుణ్యకుండా కదిలిచ్చి పబ్లిసిటీ మౌత్ పబ్లిసిటీ మిషనరీ అనుభవజ్ఞుడు ఆయన పక్కన కూర్చోబెట్టి సైకో తీసుకురావడం వల్ల కదా మీ స్థలాలు ఉన్న చోటే రాజధాని ఉండాలి రాజధానిలో మా వాళ్ళే ఉండాలి ఏంటిది చదువుకొని తెలియదు అట్లా చూపించుకో తమ్ముడు జరిగింది చెప్తేనేమో తెలియచాటలు అంటారు మళ్ళీ ఏమో ఏం ఏం జరుగుతుంది అంటారు ఏ కులవాళ్ళని ఎక్కడ పెట్టాలి అక్కడే పెట్టాలి తమ్ముడు వచ్చినట్టు పథకాలు ఇచ్చేస్తే సోమరు బోతులు చేస్తే రేపు నెత్తునెక్కు కూర్చుంటారు అది ఇచ్చే వాళ్ళకి ఇస్తే బాగా చేసుకుంటారు ఇచ్చే ఏ పడితే ఆ ఇచ్చేవాళ్ళకంటే డబ్బులు కాదు అవసరంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఎంతగాని కులాలు చూసేవారు జనాలు జన్మభూమి కమిటీలు రావాలని కోరుకుంటున్నారు నీకు బయటకు లోపల చదువుకునేవాడు కాబట్టి జన్మభూమి కమిటీలు దాకా జరిగింది పో చేస్తావా గవర్నమెంట్ ఉన్నదే ప్రజలకు అందించడానికి ప్రజల్ని లైన్ లో కాదు పెట్టడానికి టిడిపి గవర్నమెంట్ ని ఆ సచివాలయాలు రైతు భరోసా కేంద్రాలు విలేజ్ హెల్త్ క్లినిక్లు వెరీ గుడ్ మొన్నని కూల్చి నువ్వుతో nooktam పగటికలలు కంటానే ఉండండి అది మీరు అనుకున్నదే లోపల ఇరవై మూడు మోడుకు మాట్లాడవాకో బాదిస్తున్నా ఆ ఏంది ఇందా రెస్సన రండి మాట్లాడుతున్నా మీ నాశనం చేసి కాదు నీ బసైరేంటి పెద్ద సైకో గాడు సైకో రేపు మా పొద్దు వాళ్ళకి పెన్షన్ ఇంటింటికి పోయి ఇంకేం చేశారు చెప్పు జిల్లాకు మెడికల్ కాలేజ్ తీసుకురావట్లేదు మెడికల్ కాలేజ్ గట్టి అభివృద్ధి బీటెక్ అంటే చదువుతున్నావు మెడికల్ కాలేజ్ అంటే వస్తే హాస్పిటల్ రావా హాస్పిటల్ వస్తే వైద్యం అన్నది అందరికి అయితే ఏ కులపల్ నాటి చూడాలి అట్నే తమ్ముడు అమరావతిలో మెడికల్ కాలేజ్ కట్టారా అమరావతిలో రాజధానిలో మెడికల్ కాలేజీలు కట్టకుండా జిల్లా కోట అంటే పొలాల్లో కట్టుకోరండి ప్రజలు ఉన్న చోట కడతారు సోమరిపోతులు చేయడానికి కాదు ఇలా మౌత్ పబ్లిసిటీ తీసే మన ఏటీఎం కాదు చెక్కలో లేదు చెక్కలో మీ ఫోన్ పే వాళ్ళు అందరూ ఇట్లా మౌత్ మాట్లాడుతున్నప్పుడు ఏంటి బాగా చదువుతున్నా కండక్టర్ గారు ఇట్లా టోల్ ఎందుకు ఎక్కిచ్చారు బస్సులోకి అలా ఎవరు మౌత్ పబ్లిసిటీ మీదా బస్సు మీదా మరి మాట్లాడుతున్నావు మీద మరి చెప్పండి మర్యాద మాట్లాడుతున్నప్పుడు మేము బాగా మాట్లాడుతున్నాం మా గవర్నమెంట్ వచ్చేది మూడు నెలలు కాదు ముప్పై జీడిపి అనేది ఒకటే తెలుసా మీకు అది అసలు ఏం నవ్వుతారండి పక్కదే కాదు యాలక్కాయ యాలక్క చెప్పుకోండి ఏదో బురిడి మాటలు అవన్నీ తెలియకనే మీరు ఈ మాటలనే మాట్లాడుతున్నారు ఒకళ్ళు చెప్పే మాటలు మళ్ళీ తీసుకొచ్చి పక్కన అప్ప చెప్పడం చెప్తారులేండి చూద్దాం లో ఇప్పుడు దేశంలోనే అసలు ఫాస్ట్ పరిగెట్టిన రాష్ట్రం అబ్బా శ్రీలంక రాష్ట్రం చెప్పు ఇంకా శ్రీలంక అనే దేశం అది కూడా మన కం అదాని కంపెనీ వచ్చింది విప్రో వచ్చింది రిలయన్స్ అంబానీ వస్తుంది మరి కంపెనీలు కాదు మీకు హోటల్స్ ఎన్ని కాన్ రావట్లేదేంటివాలి అంటే అభివృద్ధి అంటే దశల వారికి జరుగుతుంది చాలా అంటే దాంతో ఏం ఆగిపోయింది కాదు కదా సింగపూర్ అయిపోయిందా సింగపూర్ ఒకటే కాని వస్తుందా సింగపూర్ ఒకటే సైకో ప్రభుత్వం ఈ బురిడీ మాటలు చెప్పి కదా జనాలు అంతా గానే సవారు చేస్తున్నారు నాశనం చేశారు రాష్ట్రాన్ని సైకో పాలన అభివృద్ధి లేదు సంపద ర్యాంకు ఎవరికి కావాలి ఐదు లక్షల మత్స్యకారులు కావాలండి మత్స్యకారులు అంట కాదు ఐటీ కుటుంబాల్లో కూడా రైతులు ఉంటారు తెలుసా రైతులు ఉంటారు ఉంటారు ఐటీ కుటుంబాలు ఒక పోతారు చేపల కంపు తప్పితే మీకు ఆ వాసన మళ్ళీ నైట్ వస్తే పొలస్ చేపలు కావాలి కదా ఏ కులం ఎక్కడ పెట్టాలి అక్కడే పెట్టాలి తమ్ముడు పనికి మాత్రం కావాలి నీ తోటలు వద్దు చదువుకున్న తెలియజేట నా దగ్గర చూపించి మాక అభివృద్ధి లేదు పాడు లేదు రాష్ట్రాన్ని నాశనం చేసి పరునుకి రాక్షస పాలన సైకో పాలన కాదు అక్కడి అభివృద్ధిలో ఉన్న రాష్ట్రాలకు కూడా లేవు మన రాష్ట్రం మూడు ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి తెలుసా ఎయిర్పోర్ట్లా కట్టారు భోగాపురంలో ఎయిర్పోర్ట్ కట్టట్లేదా ఏ భోగాపురం ఉత్తరాంధ్రలో ముందు రాజధానిలో కట్టడం ఎయిర్పోర్ట్ రాజధాని అనేది మూడు పంటలు పండే స్థలం అండి దాన్ని నాశనం చేసి మీరు ఏం అసలా అక్కడ బిల్డింగ్ కట్టించి ఏం చేద్దాం అనుకున్నారు ఉత్తరాంధ్ర ఎయిర్పోర్ట్ కట్టి వాళ్ళందరూ ఊరిపల్లె ఎయిర్పోర్ట్ లో పోవాలి ఫ్లైట్ లో పోవాలా వాళ్ళు ఎక్కడ పోవాలో వాళ్ళు డిసైడ్ అవుతారు మిమ్మల్ని ఎక్కడ పంపించాలో కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు మాట్లాడు తమ్ముడు ఎంతవరకు అంతవరకే చేశారు అభివృద్ధి ఏం చేశారు చెప్పు సచివాలయ వ్యవస్థ బెటర్ లేదా వాలంటీర్ వ్యవస్థ లేదా అలా ఏ పని కావాలన్నా ఇప్పుడు ఊర్లోనే అయిపోతుంది ఇదివరకు జిల్లా కేంద్రాలకు వెళ్తే కాని పరిస్థితి పనులు తొందరగా అయితే సోమరపూతులు అయిపోతారా మరి కాక ఏ అక్కడే తమ్ముడు పెట్టండి అట్లా చూపించు మాకు ఇట్లా పెట్టి పెట్టే జనాలు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు మాట్లాడు మూడు నెలలే చెప్తున్నా మూడు నెలల మీకు మూడు నెలలే ఎవరికైనా అదే మూడు నెలల తర్వాత తెలుసు గానీ ఎందు ప్రసంధం పొండ కొండలు మరి అరే మన వాళ్ళు తీసుకోరా రా ఆ ఈడ ఒకడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు పేటిఎం గాడు వాడు బాలశెట్టి కిషోర్ అంట ఏం ఫోన్ పేనా మీది ఇదిగో నోట్ చేసుకోరా పేరు నోట్ చేసుకో చేసుకోండి వాళ్ళ నాన్న వ్యవసాయం చేస్తాడంట ఏదో రైతు భరోసా కేంద్రం వచ్చింది ఆ చెప్పు చెప్పు వచ్చింది చెప్తాం ఆహా ఏం వచ్చింది అయితే హార్బికి రాలేదు నాశనం చేసి ఇది ఓవర్ రాలేదు ఇవన్నీ నీ ఏం అవకాశం అక్కడ మళ్ళీ చేస్తా ఏం నీ బాధ ఏం తమ్ముడు నువ్వు చెప్పినాయి కదా ఇవన్నీ మీ ఊరు మీ ఊర్లో లేవు మరి అది అభివృద్ధి కదా ఏంది అభివృద్ధి రాజధాని కట్టారా మీరు అనుకుంటానే ఉండండి కళలు కంటానే ఉండే అయిపోయింది అప్పులు అండి అప్పులు అసలు ఐదు లక్షల కోట్లు కూడా లేదని పది లక్షలు చేసి చూపెట్టారు మీరు చూపెడతాం ఇరవై లక్షల కోట్లు అని చెప్తాం కోటి కోట్లు అని చెప్తాం ఏదైనా చేస్తాం వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించడానికి మేము ఇంకా ఇన్ని అబద్ధాలు అని చెప్తాం చెప్పండి ప్రజలు కూడా గొర్రెలు దగ్గర పర్మిషన్ తీసుకోవాలా అబద్ద అయితే పర్యాదం మాట్లాడుతాము రాష్ట్రం నాశనం చేసింది కాక మళ్ళీ మాట్లాడుతున్నారు టెరగర్ నాలుగు సంవత్సరాలు చేశారు కదా మళ్ళీ ఇంకా ఇక్కడ చేయడం ఏముందని చెప్తున్నారు అయితే మరి మీరు మేము ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి చేస్తాం ఇంకొకసారి చాన్సేవండి చేస్తాం మరి అప్పుడు ఎందుకంటే మరి పద్నాలుగు సంవత్సరాలు చేసాం ఏం చేశారు హైదరాబాద్ అట్లా మరి చేసి ఉంటే మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేస్తాం అని చెప్తున్నారు మీరు హైదరాబాద్ ఒకటి కడితే మరీ అవ్వద్దా అవసరం లేదా ఎన్ని కాదు తమ్ముడు రాష్ట్ర నాశనం అయిపోయింది వైవేద్యం మీద బ్రహ్మానం కోడిపోదు